ఎంత మంది ఉండాలా ఆ పెళ్ళే మనకు కావాలా అది ఇక్కడే ఉంది ఈ చుట్టుపక్కలే ఉంది బావా రేయ్ వెళ్ళక్కడ బ్రతకండి ఈ రోజుల్లో కూడా గవ్వల్ని నమ్ముతున్నారా మీరు ఇప్పుడు దీని మాటలు విని మనం జైపూర్ వెళ్ళాల మీ అమ్మాయి సెల్ ఫోన్ ట్రాక్ చేస్తే అమ్మాయి ఎక్కడున్నా దొరుకుతుంది సార్ బావా నా గవ్వల్ని ఏమనవద్దు గవ్వ పుట్టిన లచ్చ సంవత్సరాలకి నువ్వు పుట్టావు గవ్వకు తెలుసా నీకు తెలుసా నేను దాన్ని దాని గవ్వల్ని నమ్ముతాను జైపూర్ చేయి రన్మాల్ మహారాజుకి ఇరవై నాలుగు మంది కొడుకులు అందులో పదిహేనో వాడు జోదా వెయ్యి సంవత్సరాల క్రితం కట్టించిన ఈ కోట పేరు మెహరంగర్ రోజు ఆ రాజుగారికి కోట పైన కూర్చొని అలవాటు ఎక్కడండి ఆ చివరండి వారిని కూర్చొని ఏం చేసేవా అంత వైపు చూసేవాడండి ఆయనకి మూడు వందల మంది భార్యలు మూడు వందల మంది భార్యలే ఆ తర్వాత ఆయన పొడవాటి లో నుంచి చూసి ఎవరు యాక్టివ్ గా అనిపిస్తే వాళ్ళని పైకి పిలిచేవాడంటే పొడగాడి బయనకులను చూసేవాడా అప్పుడు ఆడాలే అదే ఇప్పుడైతే నా ఏం చేస్తానని పెళ్ళాలి బైనాకుల చూస్తారండి అంటే ఈ రాజులప్పుడు రాళ్ళ విషయాలు కానీ పిల్లల విషయాలు పట్టించుకోరండి ఏమండి మన అబ్బాయి కదే అచ్చే కదా నాన్న టూరిస్ట్ పిల్లడు కిడ్నాప్ చేశా ఎట్లా అమ్మా నాన్న మీద బంగారం ఎక్కువైపోయింది నాన్న బ్లాక్ మెయిల్ చేద్దాం నాన్నా ఏద్దాము నిలబడరా సరిగ్గా హలో టూరిస్ట్లలో ఒక పిల్లాడిని కిడ్నాప్ చేశారు నాకేం అర్థం కావటం లేదు ఎలా ఉంటాడు ఏడేళ్ల వయసు రెడ్ టీ షర్ట్ బ్లూ ప్యాంట్ నువ్వు ఏం కంగారుపడకు నేను ఎలాగోలా పిల్లలుని తీసుకొస్తాను నువ్వు పోలీస్ కంప్లైంట్ లాంటి మాత్రమే ఓకే ఆల్రెడీ పోలీస్ స్టేషన్ లోనే ఉన్నా అప్పా సరే నాన్నా నేను పిల్లల్ని ఇచ్చి చూస్తాను అదేటి నాన్నా నాన్నా అవతల నా గర్ల్ ఫ్రెండ్ ఇరుక్కుంది నాన్న లో ఉంది నాన్న ఆఫ్టర్ ఆల్ గెరల బెడ్ కోసం లాంటి డాడీని కేదంటావా అవును నాన్నా వీడు డబ్బు నాన్నా వీడు డబ్బు అయినా సరే కుదరదు కుదరదా కుదరదు ఓ గణేశ్వరకు గణేశ్వరం వీడి చేబులో చిల్లర ఏమో దొరుకుతుందో చూసుకుంటా ఏదైనా ఏదైనా చిల్లర పట్టుకొచ్చావా ఎంపి జేబుల్తో వచ్చావా పది రూపాయలు ఏంట్రా కనీసం వంద రూపాయలు అంటే పుట్టు రావచ్చు కదా మందుకు వచ్చాయి పదరా పద ప్లాన్ మొత్తం నాశనం అయిపోయింది అసలు మీరు నా కొడుకేనా గర్ల్ ఫ్రెండ్ అడిగితే మాత్రం ఇచ్చేస్తావరా నువ్వు మీకు దండం పెడతా నా కొడుకు నేను చేశారా చెప్పండి ప్లీజ్ రా నువ్వు నీకోసం ఆ మాత్రం చేయలేనా అప్పుడు దాకా నా దగ్గరే ఉన్నావు కదా ఇక్కడికి వెళ్ళావు అసలే చెప్పు చెప్పు ఈ అన్న వాళ్ళ డాడీ నన్ను కిడ్నాప్ చేశాడు బట్ ఈ అన్నయ్య ఈ అక్కని లవ్ చేస్తున్నాడు అక్కడ జాడితం గొడవ పడి నన్ను తీసుకొచ్చేసాడు ఏంటి మీ డాడీ కిడ్నాప్ లేకపోతే సిటీ మేయర్ అనుకున్నావాడికన్నా జాదు దొంగతనం చేస్తాం వీళ్ళు దొంగల దగ్గర దొంగతనం చేస్తారు అంత దొంగతలు చూడంతున్నాడు I can't believe this. Abba, huh? What matter? You can't believe this. I can't see my tickets in the

ఇంకో గంటలో మా నాన్న బయటకు రాకపోతే పోతా నీకిదే చివరి చిత్రం మేము భయపడకుండా లో చాలా చిత్రాలు అటు వే చూపిస్తాం చంపేస్తా రేయ్ ఎం మెస్ అల్లుడా కోసీ కేఎఫ్సి వాళ్ళకి ఎమ్మెస్తా నువ్వు మళ్ళీ గుంట్రల్లావుడా కొత్త రాజధాని అమరావతి చూడవు కేసీ తీసుకో నేను ఇష్టపడింది ఒక దొంగన ఇన్నాళ్ళు నాకెందుకు తెలియలేదు దొంగని ఏడుస్తున్నావా లేటుగా తెలిసిందని ఏడుస్తున్నావాతికేళ్లుగా ఏ రోజు ఎదురు చెప్పలేదు నా కొడుకు నీ వల్ల రోజే నాకు ఎదురు చెప్పాడు రోజు నీ వల్లే వాడు నాకు రివర్స్ అయ్యాడు ఇన్నేళ్ళ నా పెంపకం గంగపాలైపోయింది నేను జైలు పాలైపోయాను నేను జైలు పాలైపోయాను అసలు మా జీవితాల్లోకి ఎందుకు వచ్చావు నువ్వు ఆఫ్టర్ ఆల్ నువ్వెంత నీ రేజ్ ఎంత నా నిలిసిన బెటర్ ఎంత లేదా నీ కెపాసిటీ సంపేస్తాను లో చంపేస్తాడు నీ అబ్బా ఎండి రండి మే సవాల్ సవాల్ వైజాగ్ లో సవాల్ వైజాగ్ బీచ్ లో సవాల్ చిటిక చంపేస్తాను పొట్టిదానా ఏంటి చూస్తున్నావు కళ్ళు బీకుతా కేసీఆర్ వస్తాడా చంద్రబాబు వస్తాడా నరేంద్ర మోడీ మూడు రోజులు వెళ్ళకపోతే నరికేస్తా పొట్టిదానా నిన్నైతే ఎగరేసి నరికేస్తా ఒసే పొడుగుదానా నిన్ను దీన్ని ఇవాళే పాతరేస్తా ఇక్కడే పాతరేస్తా ఏంటి ఏమన్నా నన్ను అయిపోతావా అవును ఆల్రెడీ ఇంట్లో వంద టెన్షన్లతో పారిపోయి వచ్చా ఇక్కడ నీదో టార్చర్ మీ నాన్నతో టార్చర్ ఇన్ని భరించడం నా వల్ల కాదు ఐ వాంట్ టు బికమ్ అన్నాన్ మరి నా పరిస్థితి ఏంటి దేనికి కొట్టుకోవాలి నేను మీ నాన్న కీసి కొట్టుకో మోని మోని ఇలా ఎక్స్తో గొడవపడి లోపలికి రావద్దమ్మా రేపు ట్రైనింగ్ మధ్యలో గోడదూకి పారిపోతా నేన ఇప్పటివరకు దూకిన వాళ్లందరూ నీలా చెప్పినవాళ్లేనమ్మా అనుభవంతో చెప్తున్నాను ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు ఫాదర్ ఐమ్ సీరియస్ నేను సీరియస్ గానీ చెప్తున్నాను రేపు ఎల్లుండి ఆలోచించుకొని గుడ్ ఫ్రైడే రోజురా కలుద్దాం ఫాదర్ చైల్డ్ ఐల్ సర్లే నేను ఉండను అది అది కాదు ఈ రెండు ఉండొచ్చు కదా నన్ను మార్చొచ్చు కదా నన్ను మంచి మనిషిని చేయొచ్చు కదా ఏమో ఎవరికి తెలుసు రెండు రోజుల్లో నాకే ఫాదర్ అవ్వాలనిపిస్తేమో ఆ తర్వాత ఫాదర్ అయి బిషప్ అయి పోపునై లోకానికి సేవ చేస్తానేమో ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ జీవితాన్ని మార్చేస్తాయి ఆలోచించుకో ఇదిగో మెల్లగా యోగా మెడిటేషన్ మొదలుపెట్టు అది ఎక్కడ తీసుకెళ్తే అడికి వెళ్దాం ఓకేనా నానా కష్టాలు పడి ఒక బుడ్డ డైవర్స్ అని పడితే దాని ఇంటికి వెళ్ళి తాగేసి గొడవ చేస్తావా దానికి జీవితం మీద విరక్తి పుట్టి సన్యాసంలో కలిసిపోతానంటుంది పోతే పోని మన దరిద్రం వదిలిపోద్ది కావాలంటే నేనే దాన్ని హిమాలయాలకు తీసుకెళ్లి వదిలిపెట్టేస్తాను నాన్న అమ్మాయిని పట్టుకుని అది ఇది అనొద్దు అది ఇది అనొద్దా ఏమన్నా తొక్కా తొర్రి బొక్క బొర్రి అనారా నాన్న నాన్న అని కూడా చూడను చెప్తున్నాను ఏంటా నాన్న నాన్న అని ఫింగర్ తిప్పుతున్నావు చంపేస్తావా అది నీకు ముందు పెట్టిందిరా దాంతోనే మాట్లాడాలి దాని నెంబర్ చెప్పు నెంబర్ చెప్పు